పెద్ద సంఖ్యలో Giri Pradakshina కొనసాగుతుంది. సుమారుగా 30 గంటలు అయి వస్తుంది. 30 గంటల నుంచి కూడా Giri Pradakshina కొనసాగిస్తున్నారు. ముఖ్యంగా తొలిపావంచ దగ్గర కొబ్బరికాయ కొట్టిన ప్రతి భక్తులు కూడా అడవివరం, హనుమంతవాక, కైలాసగిరి, సీతమ్మధార, మాధవధార మీదుగా తిరిగి మళ్ళీ ఎన్ఏడి చేరుకుని తొలిపావంచ దగ్గర చేరుకుంటారు. చాలా మంది భక్తులు Giri Pradakshina పూర్తి చేసిన వాళ్ళు మన దగ్గర ఉన్నారు. వారితో మాట్లాడదాం. అమ్మా, ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము విజయనగరం నుండి వచ్చాం బాబు.
విజయనగరం నుంచి వచ్చారు.
విజయనగరం నుండి వచ్చాం. మాకు సౌకర్యాలన్నీ బాగే ఉన్నాయి, కానీ కొంచెం రోడ్డు మీద ఏదైనా కాలు కాలకంట వేస్తే మేము చాలా సంతోషిద్దాం. అదొక్కటే మాకు ఇది.
ఈ సాయంకాలం 6 వరకు కూడా Giri Pradakshina కొనసాగే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే నిన్న సాయంకాలం 6 గంటలకి కొబ్బరికాయ కొట్టిన భక్తులు ఇప్పుడు తొలిపావంచకు వచ్చి చేరుకుంటున్నారు. నిన్న రాత్రి 10 వరకు కూడా ఈ రద్దీ కొనసాగింది. కాబట్టి వారంతా కూడా ఇప్పుడు తొలిపావంచ దగ్గరికి వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పెద్ద సంఖ్యలో భక్తులు ఇంకా Giri Pradakshina కొనసాగిస్తున్నారు. సాయంకాలం 6 గంటల వరకు కూడా ఈ Giri Pradakshina కొనసాగే పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితి తగ్గట్టు భక్తులు కూడా జీవీఎంసీకి కావచ్చు, జిల్లా యంత్రాంగానికి కావచ్చు, ఇప్పుడున్న పరిస్థితి అంచనా తగ్గట్టుగా తగిన ఏర్పాట్లు చేసుకోవాలనేటువంటి సూచన కూడా భక్తుల నుంచి కనిపిస్తుంది. ఎందుకంటే మంచినీళ్ళు ఆ సౌకర్యం మరింత పెరగాల్సిన అవసరం ఉంది. ఆహార పదార్థాల పరిస్థితి కూడా కొంత పెంచాల్సిన అవసరం ఉంది. ఇప్పుడే కొన్ని స్వచ్ఛంద సంస్థలు ఆహార పదార్థాలని భక్తుల సంఖ్య పెరగడంతో, ఎందుకంటే అంచనా మించినటువంటి భక్తులు వచ్చారు. సుమారుగా 5 నుంచి 6 లక్షల భక్తులు వస్తారని అంచనాతోటి ఏర్పాట్లు చేశారు. కానీ నిన్న అర్ధరాత్రికే సుమారుగా అధికారిక లెక్కల ప్రకారం 3.5 లక్షల మించినటువంటి భక్తులు గిరి ప్రదక్షిణలో పాల్గొన్నారు. కానీ నిన్న అర్ధరాత్రి నుంచి కూడా మరికొంతమంది Giri Pradakshina చేస్తున్నారు. పెద్ద సంఖ్యలో గిరి ప్రదక్షిణలో భక్తులు పాల్గొంటున్నారు. అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు చేయాలనేటువంటి ఒక వినతి భక్తుల నుంచి మనకు కనిపిస్తుంది. మనం చూడొచ్చు, ప్రహ్లాదపురం నుంచి గోశాల మార్గం మధ్యలో ఉన్నాం. ఈ మధ్యలోనే మనకి ఇంతమంది భక్తులు కనిపిస్తున్నారు. ఇంకా చాలామంది భక్తులు వస్తున్నారు. ఎందువల్లంటే మాధవధార నుంచి ఎన్ఏడి మీదుగా బాజీ జంక్షన్, గోపాలపట్నం మీదుగా భక్తులు వస్తున్నారు. భక్తుల సంఖ్య ఇంకా పెరుగుతుంది. గత ఏడాది కంటే ఈ ఏడాది పెద్ద సంఖ్యలో భక్తులు వస్తున్నారు.